చెయ్యాలండి అంటారు. ఇంట్లోపలికి వచ్చినప్పుడు మీరు కూడా ప్రొడ్యూస్ చేస్తారా అని అడుగుతారు. ఏయ్, <laughs> this is become the common thing. ఒక ప్రొడక్షన్ అనేది అంత ఈజీ కాదు. మీరు అనుకొని వచ్చేసి నేను ప్రొడ్యూస్ చేయమంటే, ఈ రోజు కూడా మోహన్ లాల్ గారితో ఒక మంచి సినిమా ఉందండి, ప్రొడ్యూస్ చేస్తారా అని. I have to believe in the story. It's not that ఏదో మామిడి చెట్టుకి కాయట్లేదు నాకు, you know it's ultimately ఆ ఆ కష్టం. సో నేను ఇదే చేస్తాను అదే చేస్తానని లేదు. తమిళ్లో ఒప్పుకున్నాను, మలయాళంలో చేశాను. ఆ, నాకు ఇంట్రెస్టింగ్ కథలు వస్తే హండ్రెడ్ పర్సెంట్ చేస్తానండి. I'm an artist first. చాలా చాలా ఆమ్, చాలా కొండలు దాటి చాలా సముద్రాలు ఈది నేను ఒక ఆర్టిస్ట్గా నిలదొక్కుకోగలిగాను తెలుగు ఇండస్ట్రీలో. దీన్ని ఎందుకు వదులుకుంటాను? This is my first love. So నాకు any any good movies I get, I'm open. నేను ఇంతే సినిమా అంత క్యారెక్టర్ అలా కాదు, ఏది ఉన్నా ఒక్క సీన్లో చేసినా అది it has to have some value to that film. So
So banner గురించి, లక్ష్మీ ప్రసన్న బ్యానర్ మీరు టేక్ ఓవర్ చేస్తారా?
బ్యానర్కి నాకు సంబంధం లేదండి. అది నా పేరు పెట్టుకొని మా డాడీ చేసేది. నా నా బ్యానర్ మంచు ఎంటర్టైన్మెంట్. నేను మా తాతగారి పేరు పెట్టుకొని చేస్తున్నాను. సో దాంట్లో నేను కంటిన్యూస్గా చేస్తున్నా. ఆ శ్రీలక్ష్మి ప్రసన్న పిక్చర్స్ని Mohan Babu గారిని అడగండి. Okay, thank you.
Thanks thanks.
Lakshmi గారు, హాయ్.